Welcome to ranews. నేను మీ రమేష్ని. ఎల్లుండి ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. రాజకీయ నాయకులందరూ, రాజకీయ పార్టీలందరూ, అన్ని అన్ని పార్టీలు కలిపి ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాయి. ఏ పార్టీ వస్తుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరు పరిపాలిస్తారు, ఎవరు ప్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని. అయితే దీనికంటే ముందు, ఫలితాల కంటే ముందు కాస్తంత మనం టీవీ ఛానళ్ళ గురించి మాట్లాడుకుంటే, టీవీ ఛానల్లో ఎగ్జిట్ పోల్స్ అని కొన్ని సర్వేలు నిర్వహించిన వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని మాట్లాడతారు అని అంటే, ఓ ఇంత ఇంత పర్సెంట్ ఈ ఈ పార్టీకి వచ్చిన ఈ పార్టీ గెలుస్తుంది అనేది. అయితే ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏంటని అంటే, ఏ ఒక్క సర్వే కూడా, అన్ని సర్వేలు కూడా ఏ ఒక్క పార్టీకో ఆ మెజారిటీని ఇవ్వవు. అయితే కొందరు కొన్ని పార్టీలకు ఇస్తే కొందరు కొన్ని పార్టీలకు ఇస్తారు. అయితే ఇక్కడ సామాన్యుడు ఆలోచించాల్సింది ఏంటనంటే, నిజంగా ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కరెక్టేనా? అసలు వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ని ఎలా చేస్తూ ఉంటారు? అసలు ఏ ప్రాతిపదికన, ఏ సిస్టమ్ ప్రకారం వీళ్ళు ప్రజల నాడిని తెలుసుకుంటారు అనేది మనం కాస్తంత ఇందులో మాట్లాడుకుందాం. అసలు వాళ్ళు ఎందుకు చేశారు, చేయగలని కారణం ఏంటి? అయితే ఎగ్జిట్ పోల్స్ అనేది నిజమా కాదా అనేది కూడా మనము ఈ మనం ఈ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా ఎగ్జిట్ పోల్స్ అనేటివి ప్రతి వెయ్యి మందిలో ఒక సారీ ఒక వంద మందిలో ఒక పది పది మందిని ర్యాండమ్గా వీళ్ళు ఒక కొన్ని క్వశ్చన్స్, ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏం ప్రశ్నలు అని అంటే, ప్రభుత్వం మీకు ఎలా ఉంది, మీకు పథకాలను అందిస్తుందా, మీరు ప్రభుత్వం పట్ల ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఇయర్ ఆ ప్రభుత్వానికి ఛాన్స్ ఇవ్వగలుగుతారా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వరు, ఇస్తే ఎందుకు ఇస్తారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటిది, మగవాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటిది, అంటే యూత్ ఏంటిది, ముసలి వాళ్ళు ఏంటిది, ఇది ఇదంతా ఈ కేటగిరీ అంతా వీళ్ళు చేస్తూ ఉంటారు. అయితే మనం ఒకటి ఆలోచించాలి, మనిషి యొక్క సైకాలజీ. ఇప్పుడు మనం ఒక మా ఒకసారి ఒక గవర్నమెంట్కి అనుకున్నప్పుడు, ఇప్పుడు సర్వే చేసేటప్పుడు నేను ఇచ్చిన రిపోర్టు నేను ఓటు వేసేటప్పుడు నా థాట్ నాకు ఉండకపోవచ్చు, నా థాట్ మారొచ్చు కదా. మరి అలాంటప్పుడు ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ మనము ఎందుకు నమ్మాలి, నమ్మాల్సిన అవసరం ఏంటి? అంటే వీళ్ళు ఒక పార్టీకి ఇన్ని వస్తాయి, ఒక పార్టీ గవర్నమెంట్ను ఫామ్ చేస్తుందని చెప్పగానే మనమందరం ఎందుకు అలా నిజంగానే ఆ పార్టీ చేస్తుందా ఈ పార్టీ చేస్తుందా అని అడుగుతూ ఉంటారు. నిజానికి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కేవలము నామమాత్రంగా వాళ్ళు ఏదో ఈ ప్రజలను మానిపులేట్ చేయడానికి అనేది మనం జగమెరిగిన సత్యం. అయితే ఇన్ని ఎగ్జిట్ పోల్స్ ఇన్ని సంస్థలు చేస్తున్నప్పుడు మరి ఎందుకు ఈ సంస్థలన్నింటి విధి డిఫరెంట్గా ఉంటే, ఒక ఒక ప్రజల నాడిని తెలుసుకోవడంలో ఇవి విఫలమవుతున్నప్పుడు, వీళ్ళు చెప్పిన మాట నిజం కానప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ను మనం నమ్మాల్సిన అవసరం ఏముంది? మీరు చూడండి, ఏ ఒక పార్టీ అధికార పార్టీకి ప్లస్గా ఇస్తే కొన్ని పార్టీలు అగెనెస్ట్ పార్టీకి ఫేవర్లో ఇస్తూ ఉంటాయి, ప్రతిపక్ష పార్టీకి ఫేవర్లో ఇస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు ఏది నమ్మాలి అంటే అది నమ్మాలా ఇది నమ్మాలా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. అయితే మనం ఎగ్జిట్ పోల్స్ను నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే వాళ్ళు కేవలం ఒక, నేను ముందు ఇంతకు ముందే చెప్పాను, ఒక వంద మందిలో ఒక పది మందిని ర్యాండమ్గా వాళ్ళు సెలెక్ట్ చేసేసుకొని వాళ్ళకు కావాల్సిన ప్రశ్నలను అడుగుతారు తప్ప నిజంగా ఆ ఓటర్కి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఓటరు గవర్నమెంట్ గురించి ఏమనుకుంటున్నాడు అనేది ఏ ఒక్క సంస్థ కూడా అడగదు. ఆ సంస్థ నిర్వహించాల్సి నిర్వహించాలి అనుకున్న ఒక క్వశ్చన్స్ ప్యాటర్న్ తయారు చేసుకొని మాత్రమే అడుగుతూ ఉంటుంది. కానీ నిజానికి ప్రజల నుంచి వెళ్ళి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎందుకుంది, లేకపోతే ప్రభుత్వం పైన సానుకూలత ఎందుకుందనేది ఈ విషయాన్ని ఏ ఎగ్జిట్ పోల్ సంస్థ కూడా అనలైజ్ చేయలేకపోతుంది. అందుకోసమే మీరు చూడండి, మోస్ట్ చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ రాంగానే తేలుతూ ఉంటాయి. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో పోటాపోటీగా ఇప్పుడు ఎన్నికలు జరిగాయని. ఎవరు గెలుస్తారని అంటే చాలామంది కొందరు వైఎస్ఆర్సీపీ అని, కొందరు కూటమి అని చెప్పేసి అని అంటున్నారు. అయితే ఎవరు గెలుస్తారనేది నాకు మనకు ఎల్లుండి తెలిసిపోతూ ఉంటుంది కదా. ఇక నేషనల్ స్థాయిలో అని అనుకుంటే bjp ఎలాగో గెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అప అపోనెంట్లు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో దానికి బలమైన నాయకుడు లేకపోవడం వల్ల ఆ పార్టీ కాస్తంత కష్టాలు ఎదుర్కొంటుందన్న విషయం అందరికీ తెలుసు. ఒక బలమైన నాయకుడు ఉన్నప్పుడు పోటీ పడడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు అలాంటి బలమైన నాయకుడు లేకపోవడం వల్లనే కాంగ్రెస్కు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఒక నిబద్ధత కలిగిన నాయకుడు ఉంటే ఆ పార్టీకి కూడా మంచి ఫలితాలు వచ్చే ఛాన్సెస్ ఉండేవి. ఇప్పుడు మోదీని చూసుకున్నట్టయితే మోదీ తనంతట తానుగా ఎస్టాబ్లిష్డ్ అయిపోయి ఇప్పుడు తాను గవర్నమెంట్ను ప్రజల కోసమే నడుపుతున్నానని, అలాగే గవర్నమెంట్ను ముందుకు తీసుకెళ్తున్నానని, దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నానని తను ప్రమోట్ చేసుకుంటున్నాడు, తను చెప్పుకుంటున్నాడు. కాబట్టి నడిచిపోతుంది. మరి అలా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఏం చేయగలరో కూడా చెప్పగలగాలి కదా. అలా చెప్పలేనప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఎగ్జిట్ పోల్స్ని ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. అయితే కొంతవరకు ఏది గెలుస్తారనేది కొంత అనలైజేషన్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ అదే ఫైనల్ అనేది మాత్రం ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరు దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా రిజల్ట్ రోజు ఏ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది మనకు నాలుగు తారీఖు తెలుస్తుంది. Thank you very much. మీరు అందరూ ranews చూస్తున్నందుకు, చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.